హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక సమ్మర్ స్పెషల్తో మేము ముందుకు వచ్చేసాను. అది కూడా ఐస్ క్రీమ్ అండి. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఇది ఏం ఐస్ క్రీమో. ఆల్రెడీ అందరు కూడా వీడియో పోస్ట్ చేసి ఉంటారు నాకు తెలిసినంత వరకు. ఆల్రెడీ కొన్ని వీడియోస్ చాలామందివి వైరల్ కూడా అయిపోయినాయి. సో మరి మనం ఎందుకు ఆలస్యం చేద్దాం, వెంటనే మన వీడియోని కూడా చూసి ట్రై చేసేసేయండి. వాళ్ళకన్నా కొంచెం వెరైటీగా చేసేద్దాం ఈ వీడియోని. సో పుచ్చకాయతో ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ మౌల్స్ లేకపోయినా సరే ఎలా చేసుకోవచ్చు అనేది ప్రతీది క్లియర్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్ని క్వాంటిటీస్ చెప్పుకుంటూ ప్రతీది ఎంత క్లియర్గా చెప్తానో మీరే చూసేసేయండి. యాజ్ it is follow అయిపోయారంటే మీ పిల్లలకి బయట నుంచి ఐస్ క్రీమ్స్ ఇప్పించాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఇక్కడ పుచ్చకాయలని నేను ఇక్కడ హాఫ్ పుచ్చకాయ తీసుకొని దాన్ని లోపల ఉన్న పల్ప్ మొత్తం తీసేసి మంచిగా క్యూబ్స్ లెక్క కట్ చేసేసాను. అందులో ఉన్న సీడ్స్ కూడా మొత్తం తీసేసేయాలి, గుర్తుంచుకోండి. సో సీడ్స్ అన్నీ తీసేసిన తర్వాతకి ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. తర్వాతకి ఇందులోనే కొన్ని పాలు వేయండి. చాలామంది పాలు వేయరు, పాలు వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. సో తర్వాత ఇందులోనే మనకి మెయిన్ అండ్ కీ ఇంగ్రీడియంట్ వచ్చేసి విప్పింగ్ క్రీమ్ అండి. విప్పింగ్ క్రీమ్ కూడా వేసేసి మంచిగా నురుగొచ్చేంత వరకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలా మిక్సీ పడితే మంచిగా నురుగొస్తుంది. చూస్తున్నారు కదా, అప్పుడే మన ఐస్ క్రీమ్ చాలా చాలా ఫ్లేవర్బుల్గా ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. తర్వాతకి కొన్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ క్యూబ్స్ని ఇందులో యాడ్ చేసేసేయండి. ఇప్పుడు ఇలానే పెట్టేస్తే కింద పడిపోతుంది కాబట్టి ఇలా ఒక బౌల్లో పెట్టి ఆ బౌల్కి ఇలా ఒక క్యాప్ పెట్టండి. ఒకవేళ ర్యాపర్ లేని వాళ్ళు, ఒకవేళ ర్యాపర్ ఉంటే ర్యాపర్తో మొత్తం సరౌండింగ్స్ మొత్తం కవర్ చేసేసేయండి, సరిపోతుంది. ఇంకా ఏ బౌల్ పెట్టాల్సిన అవసరం లేదు. నా దగ్గర ర్యాపర్ అవైలబుల్ లేనందుకు నేను అలా పెట్టేశాను. సో మీ దగ్గర అవైలబుల్ ఉంటే మీరు అదే పని చేసేసేయండి. తర్వాతకి ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటే ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్లో కూడా వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పెట్టారంటే పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ తయారైపోతుందండి. ఇంతే, ఇంకా చాలా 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 ఈజీ ప్రాసెస్ అండి. మీరు అనుకున్నంత పెద్ద ప్రాసెస్ ఉండదు అండ్ చాలా ఈజీ ప్రాసెస్, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. నేను ఇక్కడ ఎయిట్ అవర్స్ తర్వాత మళ్ళీ తీసి చూపిస్తున్నాను చూడండి, మీకే అర్థమైపోతుంది ఎంత మంచిగా వచ్చిందో ఐస్ క్రీమ్. ఇప్పుడు పిల్లల చలికాలం మొత్తం పోయి ఎండాకాలం వచ్చిన తర్వాతకి డెఫినెట్గా హాలిడేస్ వస్తున్నాయి. సో డెఫినెట్గా అంటే డెఫినెట్గా బయటి ఫుడ్కి బాగా అలవా అలవాటు అయిపోతారండి. సో బయటి ఫుడ్ ఎంకరేజ్ చేయకుండా ఇంట్లోనే ప్రతిరోజు ఒక్కొక్క ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ లేదా మిల్క్ షేక్స్ లాంటివి మంచి మంచి ఫుడ్ ఇంట్లోనే తయారు చేసి పెట్టేసేయండి. చాలా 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 ఇష్టంగా తింటారు అండ్ రుచిగా కూడా అవుతాయి. చూస్తున్నారు కదా, మనం ఇందాక ఫస్ట్ పుచ్చకాయలో పోసి పెట్టుకున్నాం కదా, ఐస్ క్రీమ్ మోల్డ్స్ లేని వాళ్ళు ఇదే పని చేసేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే టూ పార్ట్స్గా డివైడ్ చేసేసి తర్వాత మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ని ఇప్పుడు మళ్ళీ కట్ చేసేసుకోండి. అంతే అండి, మన పుచ్చకాయ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. సో చూస్తున్నారు కదా, కొంచెం హార్డ్ ఉంటుంది, కాసేపు బయట పెట్టిన తర్వాతకి కట్ చేసుకొని తినేసేయండి. చాలా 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 రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నారంటే అయిపోతుంది. ఇలానే తినేసేయచ్చు అండి. సో తర్వాతకి ఇప్పుడు పుచ్చకాయలో పెట్టిన మన జ్యూస్ అంతా ఇలా అయిపోయింది కదా, మళ్ళీ ఐస్ క్రీమ్ మౌల్స్లో పెట్టినది ఎలా అయిందో చూసేద్దాం చూడండి. ఇప్పుడు ఇవి కూడా చాలా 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 మంచిగా అయినాయండి. ఒక్క మౌల్డ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది. కాసేపు బయట పెట్టిన తర్వాతకి ఇలా కాస్త తీసేటప్పుడు ఇలా షేక్ చేసి తీసారంటే మంచిగా ఊడొస్తుంది. సో చూసారు కదా, ఐస్ క్రీమ్ ఎంత బాగుందో కదా, చూడ్డానికి అంత బాగుందంటే అసలు తినడానికి ఎక్సలెంట్ అండి. అసలు మీరు ఊహించరు, అంత టేస్టీగా ఉంటుంది. కొన్నిసార్లు ఇలా సపరేట్గా ఊడొస్తుంది, అప్పుడు మళ్ళీ అందులోనే పెట్టి మళ్ళీ ఒకసారి దాన్ని ట్యాప్ చేసి తీసారంటే మంచిగా వస్తుంది. సో అంతే, ఇంకా మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చాలా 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 యమ్మీగా ఉందండి ఈ ఐస్ క్రీమ్. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది. అండ్ ఖచ్చితంగా నేను ఒక్క రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మీ పిల్లలకి బయట ఫుడ్ మాత్రం అస్సలు పెట్టకండి. చాలా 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 వరస్ట్గా చేస్తున్నారు. సో మీరే ఇలాంటి వీడియోస్ చూసి లేదంటే మీరే క్రియేట్ చేసి ఏదో రకంగా ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. మీ పిల్లలని హెల్త్ని కాపాడుకోండి. సో పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. ఇందులో ఎక్కువ షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది కదా. మరి మీరు ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా, మీకు ఇంకేమన్నా మంచి మంచి వీడియోస్ కావాలన్నా ఏదైనా సరే పర్లేదు, వెంటనే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. అలా ఇది కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel. అలాగే మర్చిపోకుండా మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో కొట్టేసేసేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్ని ఎక్సలెంట్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో డెఫినెట్గా చూసేసేయండి. Thank you for watching my video. See in the next video. Bye.